Hi అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చి పులుసుని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండి నోటికి ఎంతో రుచిగా బాగుంటుంది. ఈ వంకాయ పచ్చి పులుసు రైస్లోకి అలాగే పప్పులోకి కాంబినేషన్గా వేసుకుని తింటే ఆ రుచి వేరండి. కుకింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ పచ్చి పులుసుని పర్ఫెక్ట్గా చేసేయచ్చు. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వంకాయ పచ్చి పులుసుని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ వంకాయ పచ్చి పులుసు చేయడం కోసం పెద్ద సైజులో ఉన్న ఒక తెల్ల వంకాయని తీసుకుంటున్నానండి. ఈ పచ్చి పులుసుని ఇలాంటి తెల్ల వంకాయలతో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. దీన్ని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకుని వంకాయకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేశాక వంకాయని కాల్చుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక గ్రిల్ పెట్టుకుని దానిపైన గ్రీస్ చేసుకున్న వంకాయని ఉంచి లో ఫ్లేమ్లో మాత్రమే వంకాయని అన్ని వైపులా ఈవెన్గా అలాగే లోపలికి కూడా కుక్ అయ్యేలా బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే వంకాయ మాడిపోతుంది, అలాగే లోపల సరిగ్గా కాలదు. ఇలా వంకాయ మొత్తం బాగా కాల్చుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. వంకాయ చల్లారేలోపు ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని వాటర్లో కాసేపు నానబెట్టుకుని చింతపండు నానిన తర్వాత ముప్పావు కప్ వరకు కొంచెం పల్చగా రసాన్ని తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు వంకాయ మీద ఉన్న బ్లాక్ కలర్ స్కిన్ని మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. అంటే కాలిన తొక్కనంతా తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేశాక వంకాయని ఇలా లోపలికి విడదీసినట్టు చేయండి. ఒక్కొక్కసారి వంకాయలో పుచ్చులు కానీ పురుగులు కానీ ఉంటుంటాయి. ఇలా చేయడం వల్ల అవి మనకి కనిపిస్తాయి. ఇప్పుడు వంకాయని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఫోర్క్తో చేసుకున్నా పర్వాలేదు, చేత్తో మెత్తగా మెదిపినా కూడా పర్వాలేదు. ఇలా పూర్తిగా గుజ్జులా మ్యాష్ చేసుకున్న తర్వాత వంకాయకి ఉన్న తొడుమును తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ గుజ్జుని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న కప్పు కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ముందుగా తీసి పెట్టుకున్న ముప్పావు కప్పు చింతపండు రసాన్ని వేసుకుందాం. అలాగే త్రీ టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడిని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పును వేసి బెల్లం మొత్తం పులుసులో బాగా కరిగేలా మిక్స్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పులుసుకి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక కడాయిలో హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకుని టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుందాం.
Next half tea spoon ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఐదు టు పది ఎండుమిర్చి ముక్కల్ని వేసి మూడు నిమిషాల పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి పప్పులు వేగి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపునంతా మనం ప్రిపేర్ చేసుకున్న పులుసులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, పులుసు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పులుసునంతా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే టేస్టీ వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ వంకాయ పచ్చి పులుసుని వేడివేడి అన్నంలో లేదా ముద్దపప్పులో వేసి నంచుకుని ఒకసారి తిని చూడండి. డెఫినెట్లీ మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, ఈ టేస్టీ అండ్ సింపుల్ వంకాయ పచ్చి పులుసు రెసిపీని ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా టేస్ట్ కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో మన ఛానల్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.